గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలని బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి అన్నారు. నిర్దిష్ట కాలపరిమితిలోపు రైతు భరోసా డబ్బులను చెల్లించాలని డిమాండ్ చేశారు. బుధవారం బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వానాకాలం సీజన్ ప్రారంభమైనందున రైతులు దుక్కులు దున్ని విత్తనాలు చల్లడానికి సిద్ధంగా ఉన్నారని, వారికి అన్ని రకాల నాణ్యమైన విత్తనాలను అందుబాటులో ఉంచాలని కోరారు. ప్రతి మండల కేంద్రంలో నాణ్యమైన విత్తన విక్రయ కేంద్రాలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. నకిలీ విత్తనాలను మార్కెట్లోకి రాకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. మీడియా సమావేశంలో బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి గుండా నవీన్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి జగ్జీవన్ రామ్, జిల్లా council member Bairu Sattaiah Goud, two town అధ్యక్షుడు మిరియాల వెంకటేశం, వన్ టౌన్ అధ్యక్షుడు గడ్డం మహేష్, పాషం శ్రీనివాస్ రెడ్డి, నరేందర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
ప్రస్తుత వానాకాలం సీజన్ ప్రారంభమైంది. రాష్ట్ర ప్రభుత్వం గత వానాకాలం సీజన్లో రైతు భరోసా డబ్బులు రైతులకు ఇస్తానని మోసం చేసి ఇంతవరకు ఇవ్వలేదు. గత యాసింగి సీజన్లో కూడా ఇవ్వలేదు. ఇప్పుడు మూడో కారు మూడు టర్ముల నుంచి రైతులకు రైతు భరోసా కింద ఎకరానికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తానన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం గత శాసనసభ ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని యథాతథంగా పూర్తిగా అమలు చేసి పదిహేను వేల రూపాయల చొప్పున ప్రతి ఎకరానికి రైతు భరోసా డబ్బులు చెల్లించాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. బాకీలతో సహా చెల్లించాలి. ఎప్పటి వరకు ఈ యొక్క రైతు భరోసా డబ్బులు ఇస్తారో రాష్ట్ర ప్రభుత్వం ఒక టైం బౌండ్ లోపల నిర్దిష్టమైనటువంటి కాల పరిమితి లోపల రైతులకు రైతు భరోసా డబ్బులు చెల్లించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నారు. తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి స్పష్టం చేయాలి. రైతులకు జవాబుదారుగా వ్యవహరిస్తున్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి ఇప్పటి వరకు అతిలేదు గతిలేదు. వానాకాలం సీజన్ ప్రారంభమైంది, ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. అధికారులు చెప్తున్నారు రేపో మాపో వర్షాలు పడేటటువంటి అవకాశం ఉందని, ఇంకా అడ్వాన్స్గా వస్తాయని చెప్తున్నారు. కాబట్టి రైతులందరూ కూడా తమ యొక్క వ్యవసాయ భూములను దుక్కులు దున్నుకొని మరి పూర్తిగా కూడా విత్తనాలు నాటుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రస్తుత వానాకాలం సీజన్లో నాణ్యమైనటువంటి అన్ని రకాల విత్తనాలను రైతులకు అందుబాటులో ఉంచాలి. ప్రతి మండల కేంద్రంలో విత్తన విక్రయ కేంద్రాలు అన్ని రకాల నాణ్యమైనటువంటి విత్తనాలను రైతులకు అందుబాటులో ఉంచాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క నకిలీ విత్తనాలను, కల్తీ విత్తనాలను విక్రయించే వాళ్ళపైన చర్యలు తీసుకోవడం కోసము ప్రతి ఒక్క జిల్లా స్థాయిలో ఒక ఐపీఎస్ స్థాయి అధికారితోటి విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీని ఏర్పాటు చేయాలని బీజేపీ డిమాండ్ చేస్తున్నాం. మరి ఈరోజు ఎంఎస్పీ పెంచి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు ప్రతి ఒక్క క్వింటాల్కు రైతులకు మరి కనీస మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అది వెంటనే రెండు మూడు రోజులైనా డబ్బులు కూడా రైతులకు పడిపోయినాయి. దాంతోపాటు అదనంగా కూడా ఖర్చులను కూడా కేంద్రం ఇచ్చింది. వ్యవసాయ పెట్టుబడుల కోసం వాళ్ళు పండించి ఆరుగాలం కష్టించి పండించినటువంటి పంట విక్రయించుకునేటువంటి డబ్బులు రాకపోవడం వల్ల రైతులు తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వెంటనే రైతులకు పూర్తిగా కూడా ఫసల్ బీమాను అమలు చేస్తానన్నారు. గత పది సంవత్సరాలు పోయిన ప్రభుత్వం మోసం చేసింది రైతులను. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకాన్ని ఈ రాష్ట్రంలో ఎందుకు అమలు చేస్తలేరు? రైతులు నోచుకుంటలేరు. గత ప్రభుత్వం అట్టే చేసింది, ఈ ప్రభుత్వం అట్టే చేసింది. పాలకులు మారింది తప్ప రైతుల యొక్క తలరాతలు మారలేదు.
రబీ సీజన్లో ఈ జిల్లాలో మరి ప్రభుత్వం ఎటువంటి ప్రణాళికాబద్ధమైన చర్యలు తీసుకోకపోవడం మూలాన మరి రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇప్పటికైనా ఈ ఖరీఫ్ సీజన్ అప్పుడే ప్రారంభమవుతుంది. మరి మా నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి రైతుల పక్షాన అనేక పోరాటాల ఫలితంగా మరి వచ్చినటువంటి మరి రైతుకు దక్కాల్సినటువంటి సన్నాలకు బోనస్ అని బోనస్ కూడా చెల్లించని దురదృష్టకరమైన ప్రభుత్వం కొనసాగడం బాధాకరం. ఇప్పటికైనా రైతును రాజు చేసే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అనేక సబ్సిడీలు ఇస్తున్నప్పటికీ మరి ఈ రైతును మోసం చేసే విధానంతో ఇలా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతులకు మరి తీవ్ర నష్టం సంభవించి మరి వారికి ఫసల్ బీమా కూడా అందకి అందియకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటికైనా వైఖరి మార్చుకోవాలి. రైతులని రాజు చేసే కేంద్ర ప్రభుత్వ విధానాలకు మద్దతుగా మరి రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్లకుండా ఉటికనే కుయుక్తులతోటి ఢిల్లీలో రైతుల పట్ల దొంగ దీక్షలు చేసే ప్రభుత్వాలను ప్రజలు ఎండగడతారు. ఇప్పటికైనా రాబోయే ఖరీఫ్ కాలంలో మరి ఒక ప్రణాళికాబద్ధంగా రైతులకు అన్ని విధాలుగా ఈ జిల్లా కలెక్టర్ స్థాయిలో సమీక్ష నిర్వహించి రేపు రా రాబోయే విత్తనాల విషయంలో కానీ, ఎరువుల విషయంలో కానీ, మరి పంటకు నీరందించే విషయంలో కానీ ప్రణాళికబద్ధంగా ప్రణాళికాబద్ధంగా ముందుకు పోకుంటే భారతీయ జనతా పార్టీ ఉద్యమించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.